V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
క్యాస్టర్ ఆయిల్, ఆముదం. ఆముదం ఇది మనకి ఔషధంలాగా పనిచేస్తుంది. ఇదేం లోపలికి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం ఎక్స్టర్నల్ అంటే బయట నుంచే ప్యాక్ వేసుకోవచ్చు మనం. ముఖ్యంగా ఫైబ్రాయిడ్స్ కానీ, సిస్ట్ కానీ, లేదా ట్యూమర్స్ అంటే క్యాన్సర్ సంబంధించినటువంటి ట్యూమర్స్ ఏవైతే ఉన్నాయో, అది బ్రెయిన్ ట్యూమర్ కావచ్చు, లేకపోతే liver tumour, kidney tumour, any tumour, ఎక్కడైనా బ్రెస్ట్ ట్యూమర్స్ కావచ్చు. ఏ ట్యూమర్ ఉన్న మన బాడీలో మనకు తెలుస్తూ ఉంటుంది. బ్రెస్ట్లో ట్యూమర్స్ ఉన్నప్పుడు చిన్న గడ్డలుగా చేతికి తగులుతున్నా, లేదు అంటే అది క్యాన్సరస్ కూడా కాకపోవచ్చు. ఒక్కొక్కసారి లంప్స్ లాగా చిన్న చిన్నవి మనకి బాడీలో ఉండుండొచ్చు. అలాంటివి ఉన్నా కూడా దాని మీద మీరు ప్యాక్ వేసుకోవాలి. ఎక్కడైనా సరే చిన్న ట్యూమర్స్ కానీ లేకపోతే లంప్స్ కానీ ఏదున్నా కూడా మన బాడీలో lumps, bumps, anything extra growth ఉంది అని అంటే అది చేతి మీద కావచ్చు, పొట్ట మీద కావచ్చు, ఫేస్ మీద కావచ్చు, తల మీద కావచ్చు, ఎక్కడున్నా సరే మీరు ఏం చేస్తారంటే దీన్ని ఒక ప్యాక్ లాగా వేసుకోండి. ప్యాక్ అంటే మళ్ళీ ఎక్కడ దొరుకుతాయండి ప్యాక్స్, మీ దగ్గర దొరుకుతాయా అని చెప్పి మీరు అడగకండి. ప్యాక్ అంటే ఏంటి అంటే కాటన్ మీకు మెడికల్ షాప్లో దొరుకుతాయి. రోల్, పెద్ద సైజు రోల్ మీకు సర్జికల్ కాటన్ రోల్స్ అన్ని మెడికల్ షాపుల్లో దొరుకుతాయి. అది తెచ్చుకోండి. అది తెచ్చుకొని మీకు ఏ సైజు కావాలో, అంటే మీ లంప్ లేకపోతే ఎక్కడ వేస్తున్నారో అది ఏ సైజు ఉందో దాన్ని బట్టి మీరు కట్ చేసుకుని దాన్ని బట్టి మీరు ప్యాక్ వేసుకోవాలన్నమాట. అంటే అక్కడ వేసుకోవాలి. నేను చూపిస్తాను మీరు ఎలా వేసుకోవాలో. మీకు కాటన్ రోల్ దొరుకుతుంది, పెద్ద అది రోల్. మీకు దాని నుంచి ఇది ఇలా థిక్గా ఉంటుంది. ఆ దూది ఏమవుతుందంటే ఆల్మోస్ట్ హాఫ్ ఇంచ్ థిక్నెస్ ఉంటుందన్నమాట. సర్జికల్ ఇది. ఇలాంటిది ఒకటి మెడికల్ షాప్లో మీరు కొనుక్కోండి. కొనుక్కొని మీరు అరుణ యోగా క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం, అది మీరు తెప్పించుకొని అది మీరు దీని మీద వేసుకోవాలన్నమాట. ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సో ఇది ఆయిల్. ఏదైనా ఒక ట్రే are ఏదైనా చిన్న ప్లేట్, ఏదైనా ఇలాంటి ప్లేట్ పెట్టుకోండి, ఎందుకంటే మీకు కింద సపోర్ట్ కోసం. అలాగే మీరు ఏం చేయాలి అని అంటే ప్యాక్ వేసుకునే ముందు మీరు ఈ కాటన్ ఎంత కట్ చేసుకున్నారో ఒక ప్లాస్టిక్ పేపర్ కూడా, కవర్స్ ఉంటాయి కదా మన దగ్గర, అలాంటి కవర్ కూడా ఇంతే కట్ చేసుకోండి. ముందు ఒక ప్లాస్టిక్ పేపర్ పెట్టుకుని దానిపైన ఈ దూది కాటన్ పెట్టుకుని అప్పుడు దీని మీద కొద్ది కొద్దిగా వేయండి. మీరు ఎక్కువ ఎక్కువ వేయకండి, ఎందుకంటే అది అబ్జర్వ్ చేస్తుంది అన్నమాట. మెల్లగా ఇట్లా ఒక సన్నగా ఇట్లా వేస్తే చక్కగా ఇదంతా తడిచేలాగా. సో ఇలా మీరు మొత్తం ఇదంతా కూడా అబ్జార్బ్ చేస్తుంది. ఇది కొంచెం ఇంకా వేస్తే, ఇది ఎక్కువ వేసేసారనుకోండి అంత కింద లీక్ అయిపోతుంది. సో ఇది మెల్లగా లోపలికి వెళ్తుంది అన్నమాట ప్యాక్. ఇది మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడ మీకు కొంచెము పొడిగా అనిపించిందంటే మళ్ళీ కొద్దిగా వేసుకున్నారు అంటే ఇదంతా కూడా పీల్చేస్తుంది ఈ ప్యాక్ అంతా. సో ఇది ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ప్లాస్టిక్ పేపర్ కూడా కింద పెట్టుకుంటాం కదా, దాన్ని ఇది ఇలా తీసుకుని మీకు ఎక్కడ ప్రాబ్లం ఉందో ఈ ప్యాక్, మీకు సపోజ్ బ్రెస్ట్ మీద లంప్స్ ఉన్నాయనుకోండి, ఇది ఇలా బ్రెస్ట్ మీద వేసేసేయండి. సో పెద్దగా కావాలి నాకు, చుట్టూ కావాలంటే ఇంకా పెద్దది కట్ చేసుకోండి. మొత్తం వేసుకోవాలి అంటే ఇదే పీస్, పెద్ద పీస్, ఇంత పీస్ కట్ చేసుకుంటే మీరు మొత్తం వేసేసుకోవచ్చు. లేదు ఓన్లీ ఒక బ్రెస్ట్ మీదే ఉంది లంప్, ఒక బ్రెస్ట్ మీదే వేసుకోవాలి అంటే ఆ బ్రెస్ట్ మీద వేసుకోవచ్చు. లేదు ఇక్కడ ఏదైనా లంప్స్ ట్యూమర్ ఉండొచ్చు, లేకపోతే లివర్ మీద ట్యూమర్ ఉంది. సో ఇప్పుడు రైట్ సైడ్ బాడీ కదా, మనకి ఇక్కడ రిబ్స్ ఇక్కడ ఉంటుందన్నమాట, మనకి ఈ రిబ్స్ కింద ఇక్కడ ఉంటుంది లివర్. కాబట్టి మీ రైట్ సైడ్ ఇక్కడ వేసేసుకోవాలి ప్యాక్. సపోజ్ గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది, ఈ లివర్కి కిందే ఉంటుంది, ఇక్కడ వేసేసుకోవాలి. తర్వాత మీకు ప్యాంక్రియాస్ ఏదైనా ప్యాంక్రైటిస్ ప్రాబ్లం ఉంది, లేకపోతే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ లాంటిది ఏమన్నా అక్కడ ఏదైనా ట్యూమర్ ఉండొచ్చు. అప్పుడు మీ లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఉంటుంది, మనకి పొట్టు ఇక్కడ ఉంటుంది కదా, ఇది కింద ఉంటుంది అన్నమాట. లెఫ్ట్ సైడ్ అంతా కొద్దిగా కవర్ చేసుకునేటట్టుగా ఇక్కడ వేసేసుకోండి ప్యాక్. ఒకవేళ తలలో ఉంది ట్యూమర్, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఎక్కడ ఉందో అక్కడ కవర్ చేసేసేయండి. మీరు తలలో ఉంది అని అనుకుంటే ఎటువైపు ఉంటే అటు వేయొచ్చు, లేదా మొత్తం పెట్టుకోవచ్చు, లేదా ఎక్కడుందో అక్కడ మీరు ఉంటుంది. అంటే మీకు ఎంత సైజు కావాలనే దాన్ని బట్టి మీరు ఇది కట్ చేసుకోవాలి, ఈ కాటన్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వేసేసి ఏం చేస్తారంటే ఏదైనా పెట్టి కట్టేసేయండి. ఏదైనా ఒక మెత్తని బట్ట ఏదైనా ఉంటే మనకి ఉంటాయి కదా మెత్తని చీరలు లేకపోతే చున్నీ క్లాత్ పెట్టేసి కట్టేసేయండి, కదలకుండా ఉంచండి. మీరు ఇది నైట్ అంతా ఉంచితే చాలా మంచిది. మీరు పడుకునేటప్పుడు వేసుకున్నారనుకోండి, మీరు పడుకునేటప్పుడు వేసుకుంటే పొద్దున్న లేచిన వెంటనే తీసేయచ్చు. తీసేసి దీన్ని వెంటనే పాడేయద్దు. మళ్ళీ మీరు ప్లేట్లో పెట్టేసుకుని ఆ ట్రేలో పెట్టుకుని చక్కగా దీన్ని కవర్ చేసేసేయండి, మూత పెట్టుకుని పక్కన పెట్టేసేయండి. మళ్ళీ మార్నింగ్ లేచినప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే రాత్రి పడుకునేటప్పుడు వేసుకుంటారు కదా, అప్పుడు ఏం చేస్తారు, ఈ మధ్యలో కొంచెం ఊరికే ఒక డ్రాప్ ఇట్లా ఊరికి ఇలా వేయండి అంతే. వేసేసి పెట్టేసుకోండి. మొత్తం ఆయిల్ వేయక్కర్లేదు, ఎందుకంటే ఈ ఆయిల్ మీకు ఉంటుంది. మధ్యలో కొద్దిగా ఇట్లా వేస్తే సరిపోతుంది. మళ్ళీ ఇదే కాటన్ పెట్టేసుకోండి. ఇది మీకు వారం రోజుల నుంచి 10 డేస్ వరకు కూడా వస్తుంది. మీకు తెలిసిపోతుంది ఇది ఇంకా పాడేయాలి ఇది అని చెప్పేసి. అప్పుడు మీరు దీన్ని తీసి పడేసేసి మళ్ళీ ఫ్రెష్ కట్ చేసుకుని వేసుకోండి. ఎక్కడ ట్యూమర్ ఉంటే అక్కడ. ఇది మీరు చాలామంది మాకు ఎలా ఫోన్ చేస్తున్నారంటే ఎలా వేసుకోవాలి అని చెప్పి మళ్ళీ అడుగుతున్నారు. మళ్ళీ మీ దగ్గర కాటన్ ప్యాక్స్ దొరుకుతాయా, మాకు ప్యాక్స్ పంపించండి అని అడుగుతున్నారు. ప్యాక్ అంటే మీరు ఇలా వేయడం అండి అంతే. ఇలా దూది కాబట్టి మీకు ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి ఇది పీల్చుకుంటుంది కాబట్టి మేము దీన్ని ఇలా ఏమని చెప్తున్నాం. ఏదైనా క్లాత్ థిక్గా మంచిగా ఉంది అని అనుకుంటే నీట్గా ఉండాలి, కొత్తది అయి ఉండాలి. ఇదైతే మనం పాడేయచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది, మీకు సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ప్యాక్స్ వేసుకోవాలి. ప్యాక్ ఉంటాయి రెడీమేడ్, కానీ అవి మీరు కొనుక్కుని 4 సార్లు వేసుకుని వాటిని ఉతికి మళ్ళీ వేసుకునేసరికి అవి చాలా దగ్గరగా అయిపోయి మీకు అసలు కంఫర్టబుల్గా ఉండదు, స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అదే ఈ కాటన్ అయితే మీకు ఎప్పటికప్పుడు మీకు బాగాలేనప్పుడు పడేయచ్చు, మళ్ళీ ఫ్రెష్ కాటన్ కట్ చేసుకుని దాని మీద వేసుకోవచ్చు. సో మీ బాడీలో ఎక్కడ క్యాన్సర్కి సంబంధించిన ట్యూమర్స్ కానీ గడ్డలు కానీ ఏది ఉన్నా కూడా చక్కగా ఆముదం ప్యాక్ వేసేయండి. వేసినప్పుడు ఫస్ట్లో మీకు ఏదైనా కొద్దిగా పెయిన్ అనిపించవచ్చు, 1-2 సార్లు అట్లా అనిపిస్తుంది అంతే, కానీ అంత ఉండదండి. ఒకవేళ ఇది వేస్తే నాకు దురద వస్తుంది, బాగా ఇబ్బందిగా ఉంది, మాకు స్కిన్ అలర్జీస్ వచ్చినాయి, అట్లా ఎవరికైనా అలా అయితే మీరు మానేసేసేయండి. ఒక 2 రోజులు మానేసి, లేకపోతే 4-5 రోజులు మానేసి తర్వాత మళ్ళీ వేసుకోండి. సో వేసుకున్నప్పుడల్లా ఇలాగే వస్తుంది అని అనుకుంటే మీరు ఇది స్టాప్ చేయండి. ఇది ఏమి వేడి చేయాలి అలా ఏం లేదు, మీరు ఏదైతే బాటిల్ తీసుకుంటారో అది. ఇంకొక విషయం, ఆముదం అంటే ఇది ఒట్టి ఆముదం కాదండి. ఇది ఆముదం అనేది 70% ఉంటుంది, 30% వేరే వేసి మేము దీన్ని తయారు చేస్తాము. కానీ దీని పేరు క్యాస్టర్ ఆయిల్ అని పెట్టాము. క్యాస్టర్ ఆయిల్ అంటే మీరు బయట దొరికే ఆ క్యాస్టర్ ఆయిల్ తీసుకొచ్చి వేయడం వల్ల మేము చెప్పిన అంత రిజల్ట్ రాదు అది, ఎందుకంటే అది ఓన్లీ క్యాస్టర్ ఆయిల్ కాబట్టి. ఇప్పుడు ఈ ఆయిల్ ప్యాక్గా వేసుకోవచ్చు, మీరు అప్లై చేసుకోవచ్చు, స్వెల్లింగ్ తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది, తర్వాత మీకు ఆ గడ్డలు సైజు కూడా తగ్గుతుంది. చాలామంది ఏమని ఫోన్ చేస్తున్నారంటే మాకు ఇది వేసుకుంటే క్యాన్సర్ తగ్గిపోతుందా? నేనేమంటున్నాను అని అంటే క్యాన్సర్ తగ్గిపోతుంది అని చెప్పట్లేదు. క్యాన్సర్కి సంబంధించిన గడ్డలు నొప్పి తగ్గుతుంది, వాపు తగ్గుతుంది, అలాగే సైజు తగ్గుతా మెల్లమెల్లగా తగ్గిపోతాయి. ఎన్ని రోజులు వేయాలి ఇది? ఏదైనా ఒక లంప్ కానీ ఒక గడ్డ కానీ ఏదైనా ట్యూమర్ లాంటిది ఏదైనా ఉంటే 3 months వేసుకోవాలి. ఇది 10 రోజులు ఒక నెల రోజులు వేస్తే కదా, కంటిన్యూస్గా వేసుకోవాలి. ఎప్పుడైనా మధ్యలో బ్రేక్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. వారానికి ఒక 5 days వేసుకున్నా కూడా పర్వాలేదు, 2 days మీరు రిలాక్స్ అయినా కూడా పర్వాలేదు. రాత్రి పడుకునేటప్పుడు వేసుకోండి, పొద్దున్నే తీసేసేయండి. కనీసం డే టైం వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, కానీ ఒక 5 to 6 hours ఈ ప్యాక్ మనకి ఉంటే మంచిది. రాత్రే వేసుకోవాలని ఏం లేదు, పగలు కూడా వేసుకోవచ్చు. కానీ పగలు వేసుకుంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, రాత్రి అయితే పడుకుంటాం కదా అని చెప్పి నేను మోస్ట్లీ రాత్రి వేసుకోండి అని చెప్తాం. Any lumps and or any extra growth in your body or tumours, గడ్డలు ఏదైనా సరే ఇనిషియల్గా కొద్దిగా నొప్పి అనిపించవచ్చండి, కానీ తర్వాత ఉండదు, మెల్లగా తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ క్యాస్టర్ ఆయిల్ ప్యాక్ ఇలా వేసుకోండి. ఇది చాలా చిన్న పని, పెద్ద విషయం కూడా కాదు. మంచి నిద్ర కూడా పడుతుంది ఇది కళ్ళకు అప్లై చేసుకుని పడుకుంటే. చాలామంది క్యాన్సర్ ట్యూమర్స్తో బాధపడే వాళ్ళు చెప్తారు, నిద్ర పట్టట్లేదండి మాకు, నొప్పితో నిద్ర పట్టట్లేదు, లేకపోతే ఆ గడ్డ ఉండడం వల్ల నిద్ర పట్టట్లేదు నొప్పితో అని చెప్తారు. అలాంటి వాళ్ళు కూడా మీరు దాని మీద ప్యాక్ వేసుకుని కొంచెము అదే ఆయిల్ కళ్ళకి కూడా రాసుకుని పడుకోండి. పడుకుంటే మీకు చాలా మంచి రిలీఫ్ వస్తుంది. సో నేను ఆముదం అని చెప్పాను కదా అని అన్ని ఆముదాలు ఇలా పనిచేయమండి. ఆముదం జస్ట్ కుకింగ్ వరకే పనిచేస్తుంది. కానీ అరుణయోగ ఇది ఈ క్యాస్టర్ ఆయిల్ మాత్రం, ఈ ఆముదం మాత్రం ఇలా ప్యాక్ వేసుకుంటే మీకు గడ్డలు తగ్గుతాయి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.